సండే వచ్చిందంటే biryani కంపల్సరీగా ఉండాల్సిందే కదా. ఈ సండే prawns తెచ్చుకుంటే ఇలా రొయ్యలతో biryani ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీ అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. biryani ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తుంటారు, కానీ నేను చూపించే విధంగా చేశారంటే మాత్రం చాలా టేస్టీగా, స్పైసీగా, అలాగే నెక్స్ట్ టైం మళ్ళీ prawns తెచ్చుకున్నప్పుడు కూడా ఇదే విధంగా చేసుకొని తింటారు. ఇంకా ఆలస్యం దేనికి, టేస్టీగా గుమగుమలాడే ఈ రొయ్యల biryani ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు రొయ్యల్ని తీసుకున్నాను. ఈ రొయ్యల్లో నరం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ నరం తీసేసి నీట్గా వాష్ చేసుకొని ఒక 1 స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ వరకు కారం వేసుకొని ఈ రొయ్యలకు ఈ కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలి. ఇలా ముందుగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రొయ్యలకి బాగా పట్టించటం వల్ల బిర్యానీలో రొయ్యలు చప్పగా లేకుండా తినేటప్పుడు బాగుంటాయి. ఇలా కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగా ఉండేది ఒకటి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ని వేస్తున్నా. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా చేస్తున్నా. ఇప్పుడు ఇందులో ఆల్ biryani స్పైసెస్ అన్నిటినీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా, biryani ఆకు, షాజీరా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు 3 ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే బిర్యానీకి మంచి టేస్ట్తో పాటు కలర్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజు టొమాటోస్ని కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ టొమాటోస్ని ఒక నిమిషం పాటు మెత్తగా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా టొమాటో వేయించేటప్పుడే ఇందులో గుప్పెడు పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనా మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, దీనివల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. బిర్యానీలో పుదీనా లేకపోతే అస్సలు biryani టేస్ట్ ఏం బాగోదు, కాబట్టి డెఫినెట్గా పుదీనాని యాడ్ చేసుకోండి. పుదీనా వేసిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టేసి ఇలా టొమాటోస్ని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యల్ని ఆయిల్లో ఒక 3 మినిట్స్ పాటు మంచిగా వేగనివ్వాలి.
ఇలా నార్మల్ బిర్యానీనే కాకుండా దమ్ biryani చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే దమ్ biryani కొంచెం ప్రాసెస్ ఎక్కువ కాబట్టి ఈ విధంగా చేసుకుంటే చాలా త్వరగా సింపుల్గా అయిపోతుంది. ఇలా రొయ్యలు ఒక 3 మినిట్స్ వేగిన తర్వాత ఇందులో ఆల్ స్పైసెస్ని యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక 1 స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్, అలాగే
1 స్పూన్ వరకు biryani మసాలా, ఇంకో 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేస్తున్నాను.
కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొక 1 స్పూన్ వరకు కారంని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే రొయ్యల్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడు కారం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించి వేసాను. ఇందులోనే ఒక హాఫ్ కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకోవటం వల్ల బిర్యానీకి మంచి గ్రేవీ వస్తుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో చికెన్ మసాలా పౌడర్ని వేసినందువల్ల biryani చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా చికెన్ మసాలాని కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఒక 2 మినిట్స్ పాటు ఈ రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసేస్తున్నా. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే biryani మంచి కలర్లో అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో రైస్కి సరిపడా వాటర్ని వేసుకోవాలి. నేను ఒక 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి ఒక 4 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. నార్మల్గా కుక్కర్లో అయితే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని యూజ్ చేయట్లేదు, నార్మల్ రైస్ తోటే చేస్తున్నా. ఇప్పుడు 4 గ్లాసెస్ వాటర్ని వేసుకున్న తర్వాత సాల్ట్ ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ పైన ప్లేట్ పెట్టేసి వాటర్ బాయిల్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. వాటర్ని ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలుపుకొని ఇంకొంచెం కొత్తిమీరని వేసేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి కనుక ఉన్నట్టయితే ఒక 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక 8 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 8 to 10 minutes వరకు కుక్ చేసుకుంటే టేస్టీ యమ్మీ రొయ్యల biryani రెడీ అయిపోయినట్టేనండి. మీరు గనక ఈ విధంగా ఒకసారి ఇంట్లో ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేసుకొని తింటారు. బయట కొన్న దానికంటే చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో వస్తుంది. ఇదండి ఈరోజుటి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye. Thanks for watching.